అమృతవాక్కు ప్రేక్షకులకు యేసు నామంలో శుభములు సమృద్ధిగా కలుగునుగాక. ఈరోజు మనం ఆదర్శ గృహిణి పగడముల కంటే విలువైనది అనే అంశాన్ని గురించి ధ్యానించుకుందాము. సామెతల గ్రంథం 31 అధ్యాయంలో 10 నుంచి 31 వచనాలు ధ్యానించుకుందామండి. ఇక్కడ సొలొమోను రాజు ఆదర్శ గృహిణి యొక్క లక్షణాల గురించి చెప్తున్నాడు. ఎలా ఉండాలి ఆదర్శ గృహిణి అని. మొదటి లక్షణం ఏంటంటే, ఆదర్శ గృహిణిని తన భర్త నమ్ముతాడంట. ఆమె పెనిమిటి ఆమెను విశ్వసించును, ఆమె వలన అతనికి చాలా లాభము కలుగును. ఆమె జీవించినంతకాలము అతనికి మంచే కాని కీడు చెయ్యదు. మూడు మాటలు భర్త నమ్ముతాడంటండి. అన్ని విషయాల్లో భర్త భార్యని నమ్ముతాడంట. శీలవతి అయిన భార్య భర్తకు కిరీటం లాంటిది. అంటే కిరీటం ఎవరికి పెడతారండి? రాజులకు పెడతారు కదా. అంటే ఆ శీలవతి అయిన భార్య ఉంటే భర్త ఒక రాజులాగా ఉంటాడనమాట. చెప్తున్నారు. ఎప్పుడు ఆమె అతనికి కీడు చెయ్యదంట, భర్తకి కీడు చెయ్యరు. ముందు లక్షణాలన్నీ భర్త విషయంలోనే చెప్తున్నారనమాట. ఆమె భర్త ఆమెని నమ్ముతాడు, ఆమె వలన అతనికి చాలా మేలు కలుగుతుంది. ఆమె జీవించినంతకాలం అతనికి మేలే కానీ కీడు చెయ్యదు. ఇంకా నాలుగో లక్షణం ఏంటంటే, ఆమె వేకువనే లేచి ప్రార్థన చేసుకొని తన కుటుంబంనకు భోజనం తయారు చేసుకుంటుందంట. వేకువనే లేవాలండి స్త్రీలు. ప్రొద్దు పొడవక ముందే లేచి సూర్యుడు ఉదయించేలోగా, మా నాయనమ్మ చెప్పేది, హైందవ కుటుంబం నుంచి వచ్చారనమాట. చక్కగా ప్రొద్దున్నే లేచి స్నానం చేసుకొని, వంట చేసుకొని, ముగ్గు వేసుకొని ఇంటి ముందు, ఇంటిలో లక్ష్మీదేవిలాగా ఉండాలి అని చెప్పేవాళ్ళు అనమాట. ఎందుకంటే ఒక దీపం అన్నమాట. ఒక ఇల్లాలు ఎవరంటే ఇంటికి దీపం ఇల్లాలు అంటారు కదా. సిరాకు గ్రంథం 26 అధ్యాయం 16 వచనం నుంచి మీరు చదివితే, మంచి ఇల్లాలు తాను చక్కగా తీర్చిదిద్దుకొనిన ఇంట ఆమె వెలుగొందుతుందంట. నిర్మల ఆకాశంన ఉదయభానుడు ప్రకాశించినట్లే మంచి ఇల్లాలు తాను చక్కగా తీర్చిదిద్దుకొనిన ఇంట వెలుగొందుచుండును. ఎలా వెలుగొందుతుందంటే, పవిత్ర దీప స్తంభం మీద దీపం ఎలా వెలుగుతుందో ఆమె అలా వెలుగుతూ ఉంటుందంట. నిర్మల ఆకాశంలో ఉదయభానుడు ప్రకాశించినట్లు ఆమె తన ఇంట్లో ప్రకాశిస్తుంది. ఆ ఇల్లు కూడా ఎలా ఉంటుందంట, చక్కగా తీర్చిదిద్దుకొనిన ఇంట మంచిగా అరేంజ్ చేసుకోవాలండి. మా పెద్దవదినైతే ఇల్లు చాలా బాగా పెట్టుకుంటారు.
సోఫా సెట్ కానీ వంటింట్లో నేను చూస్తానండి ఈ మధ్య యవ్వనస్తులు వంట చేస్తే ఆ చేసిన తర్వాత ఎక్కడివి అక్కడే ఉంటాయన్నమాట. మూతలు సరిగ్గా పెట్టరు. అలా మీరు వంట చేయడం ఎంత ముఖ్యమో, వంట చేసిన తర్వాత వంటింట్లో అన్నీ సరిగ్గా సర్దుకోవాలి. ఎక్కడి అక్కడ నీట్గా పెట్టుకొని, మళ్ళా అంతా గ్యాస్ దగ్గర అంతా చక్కగా క్లీన్ చేసుకొని నీట్గా పెట్టుకోవాలి. తెలుసా, ద్వితీయోపదేశకాండంలో 23 అధ్యాయం 14లో ఏముంటుందంటే, మీరు మోషే చెప్తాడనమాట, దేవుడు మోషేకి చెప్తే, మీరు మీ ఇల్లు నీట్గా పెట్టుకోనండి, శుభ్రంగా పెట్టుకోనండి. ఇల్లు అంటే గుడారం అని చెప్తారండి, శిబిరం. ఇజ్రాయేల్ ప్రజలందరూ కూడా ఎడారిలో మరి ఒక చోట ఉంటారు కదా, మీరందరూ కూడా మీ శిబిరాన్ని పరిశుభ్రంగా ఉంచుకోండి. మురికిగా ఉన్నట్లయితే యావే మీ ఇల్లుని దాటి వెళ్ళిపోతాడు. ఎందుకంటే మురికి ఉన్న చోట మురికి ఆత్మలు కూర్చుంటాయండి. నిజంగా స్వచ్ఛ భారత్ అన్నారు కదా, ఎక్కడ మురికి ఉంటుందో అక్కడ మురికి ఆత్మలు అంటే దయ్యాలు కూర్చుంటాయన్నమాట. ఎక్కడ మురికి ఉంటే అక్కడ మురికి నీళ్ళ మీద దోమలు కూర్చున్నట్లుగా. అందువల్ల మురికిగా ఉన్న ఇంట్లో దయ్యాలు కూర్చుంటాయి. కానీ ఇల్లు పరిశుభ్రంగా ఉన్నప్పుడు పరిశుద్ధ ఆత్మ అక్కడ గాలి వీస్తుంది, అక్కడ దేవుని సన్నిధి ఉంటుంది అన్నమాట. అందుకే బాగానే చెప్పారు మన పిఎం గారు స్వచ్ఛ భారత్ అని. మురికి ఎక్కడ ఉండకూడదండి. అది పరిశుద్ధ ఆత్మ ఉన్నవాళ్ళు మురికి ఉన్న చోట వాళ్ళే ఉండలేకపోతారు, దేవుడు ఉండలేరన్నమాట. కనుక ఇల్లు నీట్గా పెట్టుకోనండి మీరు. వంటిల్లు ముఖ్యంగా చెప్తున్నాను, వంట చేసిన తర్వాత ఎక్కడ అక్కడ కాకుండా క్లీన్గా కడుక్కునే గిన్నెలు కడుక్కొని నీట్గా పెట్టుకోనండి. అన్ని మూతలు పెట్టుకొని. అన్నం మీద కూడా కొంతమంది చోట నేను చూశాను, కొంతమంది ఇళ్ళల్లో మూతలు సరిగ్గా పెట్టుకోరు. అది చాలా మంచిది కాదండి. ఈగలు లేకపోతే అంత కదా క్రిములు, నీట్గా మూత కూడా చక్కగా అది సరిపడా ఉండాలి. కొన్నిసార్లు చిన్నగా ఉంటుంది, మళ్ళీ లోపలికి ఈ క్రిములు వెళ్ళేటట్లుగా అన్నమాట, ఈగలు వెళ్ళేటట్లు, అది మంచిది కాదు. చక్కగా పెట్టుకొని ఇల్లు నీట్గా పెట్టుకోనండి. వేకోనే లేచి మీ ఇంటి కోసం భోజనం తయారు చేసుకోండి. ముందు ప్రార్థన చేసుకోండి, ప్రార్థనతో ప్రారంభించండి. మా ఇంటికి రండి యేసయ్య, మంచి కాపరిగా ఉండండి, నా భర్తని నా పిల్లల్ని నన్ను ఆశీర్వదించండి, మమ్మల్ని అందరినీ కూడా మీ గుండెల్లో మీ చేతుల్లో పెట్టుకొని మీ రెక్కల నీడలో ప్రేమతో బంధించండి. ఒక ప్రేమ అనేది చాలా ముఖ్యం. ఈ మధ్య ఫోన్లు చేస్తున్నారండి స్త్రీలు. ఏంటి అంటే, అసలు నా భర్త నాతో మాట్లాడలేదు, 6 నెలలైంది, వేరే రూమ్లో ఉంటాడు, మరి ఏంటి అది, సెల్ ఫోన్లో మెసేజెస్ పంపిస్తుంటారు. అది మంచిది కాదండి. మీరు బయట ఉన్న వాళ్ళని ప్రేమించడం కాదు, భర్తలకి చెప్తున్నాను. ఇంట్లో మీ భార్య పిల్లల్ని ప్రేమించండి, మీ తల్లిదండ్రుల్ని ప్రేమించండి. ఇంట్లో భార్యను ప్రేమించకుండా ఎక్కడో వెళ్ళి ఎవరితోనో ఎవరినో ప్రేమించకండి. అది చాలా తప్పు. మీరు అలా చేయకూడదు. మీ ఇల్లే ఒక స్వర్గంలాగా అందరినీ ప్రేమించండి, భార్యని, పిల్లల్ని, అలాగే అమ్మ నాన్నని కూడా మీరు ప్రేమించాలన్నమాట. దాని కొరకు మనం ఏం చేయాలంటే స్త్రీలు ప్రార్థన చేయాలి. ప్రభా, నా భర్త హృదయంలో ప్రేమను పెట్టండి యేసయ్యా, నాలో ప్రేమను పెట్టండి, మా ఇద్దరికి ప్రేమ ఒకరి పట్ల ఒకరికి, అలాగే మా పిల్లల్లో ప్రేమను పెట్టండి, మేమందరం కూడా ప్రేమ కలిగి జీవించాలి. జపమాలలో పూసలు ఉంటాయి, ఆ తీగ అంటే గొలుసు బంధిస్తుంది కదా పూసల్ని, అలాగే యేసు ప్రభు ప్రేమ మనల్ని ఒకటిగా బంధించాలి. దయచేసి మీరు ప్రేమ బయట వెళ్ళి ఎవరి దగ్గరో పొందాలని కాదు, మీ ఇంట్లో ఉన్న వాళ్ళని ప్రేమించండి. అదే మీ ఇల్లే ఒక స్వర్గంలాగా అన్నమాట. ఇంకా ఏం చెప్తున్నారంటే, ఆ స్త్రీ కష్టపడి పనిచేస్తుందంట. సోమరితనానికి ఎంత మాత్రం కూడా ఆమె తావు ఇవ్వదు. ఆమె మేలైన వస్త్రాలు ధరిస్తుంది. చక్కగా ఉండాలండి. చక్కగా మీరు నీట్గా చీర కట్టుకొని మంచిగా డ్రెస్ చేసుకొని నీట్గా ఉండాలి. కొన్నిసార్లు నేను చెప్తున్నాను, పని మనిషి ఏమో చాలా బాగుంటుంది, మరి మీరేమో పిచ్చి బట్టలు వేసుకొని తల కూడా దువ్వుకోకుండా ఉదయం లేచి ముఖం కడుక్కొని నీట్గా తల దువ్వుకొని నీట్గా డ్రెస్ వేసుకోండి. మా ఆయన పని మనిషి వెనకాల వెళ్తున్నాడు అంటే మీకు కూడా కొంచెం జ్ఞానం ఉండాలి. నీట్గా మంచిగా వస్త్రధారణ చేసుకోండి. ఈ స్త్రీ పురుషుల మధ్య ప్రేమ, భార్యాభర్తల మధ్య ప్రేమ పరిశుద్ధమైన ప్రేమ దేవుడు పెట్టింది. శరీర సంబంధమైన ప్రేమ, సెక్స్ కూడా దేవుడు పెట్టిందే భార్యాభర్తల మధ్యలో, చాలా పరిశుద్ధమైనది. స్త్రీ పురుషులు ఏక శరీరం కావాలి వివాహం ద్వారా. వివాహం బయట దాన్ని ఘోరమైన పాపం అంటారు, వ్యభిచారం. కనుక స్త్రీ పురుషుల మధ్యలో ఆకర్షణ అనేది దేవుడు పెట్టింది, పరిశుద్ధమైనది. స్త్రీ పురుషులు అంటే భార్య భర్తలండి నేను చెప్పేది. మీరు చక్కగా తయారై ఉండండి అమ్మా, ఇంట్లో నీట్గా ఉండండి. మీ వస్త్రధారణ కూడా మురికి మురికిగా అలా కాదు, చక్కగా అలంకరించుకోనండి.
కొంతమంది పూలు పెట్టుకుంటారు, పెట్టుకోండి, చాలా మంచిది. మా అత్తగారు చనిపోయే నాటికి 76 అనుకుంటా, రోజు తనకి ఇష్టం, గుంటూరు వాళ్ళు అనమాట. సాయంకాలం అయితే పూలు కావాలి, మంచిగా చక్కగా తలదూకొని, పెరాలసిస్ వచ్చింది అయినా ఆయమ్మతో తలదూయించుకొని పెట్టుకుంటారనమాట. తనకి ఇష్టం అట్లా. మంచిగా ఉండాలి, మనం చూడగానే ఆ గ్రేస్ఫుల్ లుక్ అనమాట. అందం అంటే తెల్లగా ఉండాలని కాదండి, చక్కగా వస్త్రధారణ చేసుకొని నీట్గా ఉండండి, ప్రేమగా మాట్లాడండి భర్తతో, రుచిగా వంట చేసి పెట్టండి. రిబేకా చాలా రుచిగా వంట చేసి పెడుతుందంట ఇస్సాక్ తన భర్తకి. అందువల్ల రిబేకాని ఇస్సాకు కాలు కింద పెట్టకుండా చూసుకున్నాడంట. ఆదికాండం 24:67. మీరు అలా కూడా ప్రార్థన చేసుకోండి. మీ మధ్యలో ప్రేమ చాలా ముఖ్యమైంది. ముఖ్యంగా పిల్లలు, ఇంకా పిల్లలు పెద్ద అయ్యే వరకు ఎప్పుడు వాళ్ళ చదువులు వాళ్ళ ఫీజులతోనే మన జీవితం అయిపోయింది. ఇప్పుడు 60 ఏళ్ళు వచ్చిన తర్వాత నా ఫ్రెండ్స్ అందరికీ చెప్తున్నాను, పిల్లలు పెళ్ళిళ్ళు అయిపోయి అమెరికాలు వెళ్ళిపోయారు, ఉన్నది మీరిద్దరే, ఇంకా ఏ డబ్బు గురించి ఆలోచించకుండా ప్రేమగా ఉండండి. తర్వాత నా ఫ్రెండ్స్కి చెప్తున్నాను, పిల్లలు మాట్లాడలేదంటే మనమే ఒకరితో ఒకరు మాట్లాడుకుందాము, ఫ్రెండ్స్ మీ కలుసుకుందాము ఒక్కొక్కరి ఇండ్లల్లో, వాళ్ళ గురించి ఎందుకు, అప్పుడప్పుడు మదర్ తెరీసా హోమ్కి వెళ్దాము అని. మీ ఇంట్లో మీరు, నేను చెప్తున్నాను, మీ యొక్క వివేకం ఏంటంటే ఒకరినొకరు ప్రేమించుకోండి. బయట వాళ్ళందరినీ ప్రేమిస్తారు, అందరికీ సాయం చేసి ఇంట్లో నాకు భార్య వద్దు, చాలా తప్పండి. భర్తలకి చెప్తున్నాను, ఇలాంటి భర్తలకి మీరు ముందు ప్రేమించాలి దేవుని తర్వాత మీ భార్యని. ఆమె మీ దేహంలో దేహం, ఎముకలో ఎముక, తర్వాత దేవుడు మీకు ఇచ్చిన పిల్లల్ని. అలాగే ఒకవైపు పిల్లలు, ఒకవైపు తల్లిదండ్రులు, వాళ్ళని కూడా నిర్లక్ష్యం చేయొద్దు. భార్య వచ్చిందని తల్లిదండ్రుల్ని నిర్లక్ష్యం చేయొద్దు. వాళ్ళ ఆశీర్వాదాలు మీకు చాలా అవసరం. దేవుని దీవెనలు తల్లిదండ్రుల ద్వారానే వస్తాయి. గాడ్ బ్లెస్ you Babu, God bless you కోడలు అని అన్నప్పుడే దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తారనమాట. మీ క్షేమం కలుగుతుంది. తర్వాత ఆమె విజ్ఞాన వాక్కులు పలుకుతుందంట. ఒక ఆదర్శ గృహిణి నోటిలో నుంచి విజ్ఞానపు వాక్కులు. పిలాతు భార్య పిలాతుకి చెప్పి పంపిస్తుంది, యేసు ప్రభుని విచారణ చేసేటప్పుడు ఆ నీతిమంతుని విషయంలో నేను కలలో రాత్రి చాలా బాధపడ్డాను, మీకు అధికారం ఉందని ఇష్టం వచ్చిన తీర్పు తీర్చొద్దు అని. మంచి సలహాలు ఇవ్వాలండి భర్తలకి. బైబిల్ గ్రంథంలోంచి మంచి సలహాలు. నా భర్తకు కూడా నేను చెప్తాను, మన జీతం తప్ప, లేకపోతే నలుగురు అన్నదమ్ముళ్ళు కలిసి స్కూల్స్ నడిపిస్తారు, 2 స్కూల్స్ మామగారు ఇచ్చినవి, మన భాగం తప్ప మీరేమి మన ఇంటికి తీసుకొని రావద్దు.
ఇంకా కొంచెం తక్కువైనా పర్వాలేదు. అవినీతి డబ్బు మనకొద్దు, మన జీతం ఎంతో అంతే, ఒక్కటి కూడా తీసుకురావద్దు, నాకు అసలు వద్దు. ఎప్పుడైనా ఇవి కొనిస్తాను ఇవి కొనిస్తా అంటే నాకు అసలు వద్దు, నేను వేసుకోను కదా అని చెప్తాను. ప్రేమగా నాతో టైం గడపండి. ఇద్దరం లేవగానే ప్రార్థన చేసుకొని మా పిల్లల్ని ఆశీర్వదించి, స్కూల్స్లో టీచర్స్, స్టాఫ్, మా దేశం అందరి కొరకు ప్రార్థన చేసి ప్రేమగా కలిసి భుజిస్తే నాకు అదే చాలు. అలా మంచి విషయాలు. భర్తల్ని శోధించి డబ్బు కొరకు, చీరల సొమ్ముల కొరకు అడగండి. మీ ఆస్తి మీ భర్తే, తెలుసుకోనండి. భర్త ఉంటేనే మనకి విలువ ఉంటుంది కదా. తర్వాత ఆమె దాన ధర్మాలు చేస్తుందంట. ఒక మంచి ఇల్లాలు పునీత హంగేరి ఎలిజబెత్ అమ్మ ప్రతిరోజు 900 మందికి తన ప్యాలెస్ ముందు అన్నం పెట్టేదంట. మనం ఎప్పుడు అన్నం పెడతామో మన ఇంటికి దేవుడు లోపలికి వస్తారండి. ఆదికాండం 18లో అబ్రహాము ఎవరో బాటసార్లని దేవునికి ఇద్దరు దూతలు, త్రియేక దేవుడు అనమాట, అన్నం పెట్టిన తర్వాత వాళ్ళు లోపలికి వచ్చి ఆశీర్వదిస్తారు. అబ్రహాము వచ్చేడాది నాటికి నీ భార్య సారా కొడుకు పుడతాడయ్యా. ఏ ఇంటి ముందు అన్నం పెడతారు పేదవాళ్ళకి, ఆ ఇంటిలోనికి దేవుడు వస్తారు. ఏ ఇంటి ముందు అన్నం పెట్టరో ఎవరు, వాళ్ళ ఇంట్లోకి దయ్యాలు వస్తాయి. మీకు తెలుసా? ఆదికాండం 4:7 ఉంటుంది. మీరు మంచి పనులు చేయకపోతే పాపము మీ ఇంటి వాకిట, మీరు మంచి పనులు చేయకపోతే పాపం మీ ఇంట వాకిట పొంచి ఉంటుందంట. అందుకే మన ఇల్లు ఎప్పుడు దాన ధర్మాలు చేసే ఇల్లుగా ఉండాలి. రెండు దీవెనల కొరకు చర్చ్ మన కోసం ప్రార్థిస్తుందంట. ప్రతి ఇల్లు పేదవాళ్ళ కొరకు తెరిచి ఉండాలి. తర్వాత ప్రతి దంపతులు వాళ్ళ పిల్లల పిల్లల్ని ఎత్తుకొని ఆశీర్వదించాలి. అంతగా కలిసి ఉండాలన్నమాట. ఇలాంటి మంచి ఇల్లాల్ని చూసి భర్త అంటాడంట, ఓ నా ప్రేయసి, యోగ్యురాలైన ఓ నా ప్రేయసి, యోగ్యురాలైన ఇండ్లాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ అందరిలోకి నీవు ఉత్తమురాలువి అని ఆమె పెనిమిటి ఆమెను మెచ్చుకుంటాడంట. ఆమె కుమారులు ఆమెని కొనియాడతారంట, మా అమ్మ బెస్ట్ అని. అందము మోసకరం. మగవాళ్ళు చెప్తున్నా, మీరు అందాన్ని చూసి మోసపోయి పెళ్లి చేసుకోకండి, నరకాన్ని చూపిస్తారు. అహబ్రాజు భార్య అదే చేస్తుందన్నమాట. అందము మోసకరము, తలుకు బెలుకులు నమ్మరానివి, కానీ దేవుని పట్ల భయభక్తులు కల మహిళ మెచ్చుకోదగినది. ఏ భార్య అయితే భర్త కొరకు పిల్లల కొరకు ప్రార్థిస్తుందో ఆమె ఆదర్శ గృహిణి అండి. హన్నాలాగా అన్నమాట.
అలాగే మమ్మ మార్గరెట్ లాగా, పునీత హంగేరి ఎలిజబెత్ అమ్మ, పునీత మోనికా తల్లి భర్త కొరకు పిల్లల కొరకు ప్రార్థించిన తల్లులు అన్నమాట. ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. ఈరోజు నాయన ఆదర్శ గృహిణులందరి కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి ఇల్లాలుని మీరు ఆశీర్వదించండి నాయన. భర్తకి మేలు చేసే భార్యగా ఉండాలి. వేకువనే లేచి ప్రార్థన చేసుకొని చక్కగా కుటుంబానికి మంచి భోజనం రుచికరంగా తయారు చేయాలి ప్రభా. ఆమె దాన ధర్మాలు చేసే భార్యగా ఉండాలి. విజ్ఞాన వాక్కులు పలికే భార్యగా ఉండాలి. ఇల్లు చక్కగా తీర్చిదిద్దుకోవాలి. భర్తని పిల్లల్ని ప్రేమించాలి. అలాగే అత్తమామలతో ప్రేమగా ఉండేటట్లుగా, దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉండేటట్లు ప్రతి ఒక్క ఇల్లాలను ఆశీర్వదించండి. అలాగే ఇంటి యజమానులు కూడా భార్య పిల్లల్ని ప్రేమించేటట్లు, ఒకవైపు తల్లిదండ్రుల్ని ప్రేమించేటట్లుగా కృప దయచేయండి. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రతి ఇల్లాలు కూడా తన భర్తకి శ్రేష్టమైన వరంగా ఉండునుగాక. God bless you. Have a blessed day.